వచ్చి అమ్మ డోర్ పక్కన అయితే ఫోటోలు అయితే ఫుల్గా తీసుకుంటారు కదా, అది వచ్చేసి మనకు రాక్ బీచ్లోనే ఉంటుంది, రాక్ బీచ్ పక్కనే. ఇదంతా వైట్ హౌస్ ఏరియా. హీరో వచ్చేసి మనం పెళ్లి సత్రం కాదు, రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము, పుదుచ్చేరి రైల్వే స్టేషన్లో అయితే. సో ఇక్కడ నుంచి మనం అయితే కాచిగూడకి అయితే ట్రావెల్ చేస్తున్నాము. అది కూడా మన చెంగల్పట్టు ఎక్స్ప్రెస్ ట్రైన్ అనేది, కాచిగూడ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. అండ్ పుదుచ్చేరి రైల్వే స్టేషన్ అయితే మొత్తం ఇమ్మర్ అయితే ఉంటుంది, చిన్నదిలాగా. ఏటీఎం అయితే ఈ పక్క అయితే ఉన్నది. రైల్వే స్టేషన్ మనకు అన్రిజర్వ్ టికెట్లు అయితే ఇక్కడైతే ఇస్తారు. అండ్ బుకింగ్ కౌంటర్ కూడా ఇక్కడైతే ఉంటుంది. ట్రావెల్ చేసే ట్రైన్ నెంబర్ వచ్చేసి 17651 ఈ ట్రైన్ నెంబర్ అయితే కాచిగూడ ఎక్స్ప్రెస్. ట్రావెల్ చేసే ట్రైన్ వచ్చేసి ఫస్ట్ అయితే చెంగల్పట్టు దాకా అయితే ఉండింది కాచిగూడ ఎక్స్ప్రెస్ ట్రైన్. ఆ ట్రైన్ మన సత్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్, రెండు ట్రైన్లు అయితే పాండిచేరి వరకు అయితే పొడిగించినారు. ఈ ట్రైన్లో వచ్చేసి బై వీక్లీ 3 అయితే జరుగుతుంది. 2 అవర్స్ మన కాచిగూడ నుంచి పుదుచ్చేరి రావాలంటే మనకు ఆదివారం, బుధవారం, గురువారం అయితే ఉంటుంది ట్రైన్ వచ్చేసి. మనం అయితే పుదుచ్చేరి నుంచి ట్రావెల్ చేయాలనుకుంటే సోమవారం, అలాగే గురువారం, శుక్రవారం 3 రోజులు మాత్రమే అయితే ఉంటుంది మనకు. అండ్ మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ 3లో అయితే ఉందంట. ఇక్కడైతే రెండు ట్రైన్లు అయితే ఉన్నది, ఒకటి వచ్చేసి సత్కార్ ఎక్స్ప్రెస్, ఇంకోటి వచ్చి ఈ ట్రైను కాచిగూడ ఎక్స్ప్రెస్ ట్రైను. ట్రైన్కి వచ్చేసి సెకండ్ ఏసీ అయితే ఉంటుంది, అలాగే థర్డ్ ఏసీలో అయితే 5 అయితే ఉంటుంది, 5 కోచ్లు అయితే ఉంటుంది. అండ్ స్లీపర్ క్లాస్ వచ్చేసి మొత్తం 12 అయితే ఉంటుంది. అండ్ నేను చేయించిన కోచ్ వచ్చేసి నేను స్లీపర్ క్లాసు. సీట్ వచ్చేసి మన టీటీఆర్ గారికి చూడండి, టీటీఈ అని వేసి ఉన్నారు. ఈ సీట్ వచ్చేసి టీటీఈకి, మనం కూర్చోకూడదు ఇక్కడ. ట్రావెల్ చేసేది వచ్చేసి స్లీపర్ క్లాస్ అయితే ట్రావెల్ చేస్తున్నాం. మనకు టికెట్ ప్రైస్ వచ్చేసి మనకు 475 రూపాయలు అయితే పడింది. పాండిచేరి నుంచి కాచిగూడకి ఫుల్ ట్రైన్ జర్నీ అయితే చేస్తాను ఈరోజు. సండే కొంచెం ఖాళీగా అయితే ఉండదు, ఎక్కువ ఇద్దరు ముగ్గురు అయితే ఎక్కువ ఉన్నారు ఒక్కొక్క కోచ్కి. ఈ ట్రైన్ ఫుల్ అయ్యేది మొత్తం వచ్చేసి మనకు రేణిగుంటలో అయితే ఫుల్ అవుతుంది, ఎందుకంటే తిరుమల వెళ్ళి అక్కడే ఫుల్ అవుతారు ఈ ట్రైన్కి వచ్చేసి. అంతగా అయితే ఏం లేదు ఇక్కడ, కొంచెం లైట్గానే ఉంది. ఒక కోచ్కి ముగ్గురు నలుగురు ఎక్కినారు అంతే. ట్రైన్ వచ్చేసి సత్కార్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు పుదుచ్చేరి నుంచి కాకినాడ పోర్టుకు అయితే వెళ్తుంది. ఇది కూడా వీక్లీ 3 డేస్ మాత్రమే నడుస్తుంది. అండ్ వీక్లీ 3 డేస్ వచ్చేసి మనకు చెంగల్పట్టులో నిలిచిపోతుంది ట్రైన్ వచ్చేసి. ట్రైన్లో కూడా మారుస్తున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి ఈరోజు కాచిగూడ నుంచి వచ్చింది. ఇది వచ్చేసి ఈ ట్రైన్ వచ్చేసి కాకినాడ పోర్టు నుంచి వచ్చింది. ఈ రెండు ట్రైన్లు అయితే మార్చేసారు. ఇప్పుడు ఆ ట్రైన్లో కాకినాడ పోర్టుకి వెళ్తుంది అది, ఈ ట్రైన్ వచ్చేసి ఇప్పుడు కాచిగూడకి అయితే వెళ్తుంది. పుదుచ్చేరిలో చర్చ్ కూడా చాలా ఫేమస్ చర్చ్ అది. అప్పుడే తొందర ఎక్కువ అవుతుంది మన తెలుగు వాళ్ళకైతే. అప్పుడు పరిగెత్తాను చూడండి. అండ్ పోలీస్ అని చెప్తాడు ఎక్కు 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 అనేసి. సో కరెక్ట్గా మన ట్రైన్ అయితే ఒకటికైతే బయలుదేరిపోయింది పుదుచ్చేరి నుంచి. సో ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి విల్లుపురం జంక్షన్. సో అక్కడ కూడా కొంతమంది ఎక్కే వాళ్ళు ఎక్కచ్చు.
ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి పాండిచేరి వెళ్ళే డెమో ట్రైన్. సో రెండు భలే ఉన్నది, ఒకటి మాత్రమే పోతుంది, డైలీ ఉంటుంది ట్రైన్ వచ్చేసి. సర్కార్ ఎక్స్ప్రెస్ ఈ ట్రైన్ వచ్చేసి మనకు 1:30కి అయితే బయలుదేరుతుంది. అది వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే తగిలిచ్చున్నారు. ఏ లోకోమోటివ్ చూద్దాం, అది విజయవాడ లోకోమోటివ్ అయితే తగిలిచ్చినారు దీనికి. విజయవాడ లోకోమోటివ్. ట్రైన్ వ్యూ అయితే ఇది. వచ్చేసి 5 ఏసీ కోచ్లు అయితే ఉంటాయి, 3 టైర్ ఏసీ కోచ్లు అయితే, ఒక 2 టైర్ ఏసీ కోచ్ అయితే ఉంటుంది. అండ్ స్లీపర్ క్లాస్లో వచ్చేసి మొత్తం 12 అయితే ఉంటుంది. లోకోమోటివ్ కూడా వ్యాప్ 4 లోకోమోటివ్. చూడండి ఎంత ఖాళీగా అయితే ఉందో మొత్తం. ఈ ట్రైన్కి విల్లుపురంలో ఎక్కచ్చు, అండ్ చెంగల్పట్టులో ఎక్కచ్చు, అండ్ చెన్నై ఎగ్మోర్లో ఎక్కచ్చు, అండ్ రేణిగుంటలో అయితే ఫుల్ అయిపోతుంది. నుంచి మన ట్రైన్ వ్యూ అయితే చూడండి, సూపర్గా అయితే సూపర్ అయితే ఉంటుంది. అండ్ మన ట్రైన్ అయితే చూడండి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది. ప్రస్తుతానికి మన ట్రైన్ వచ్చేసి విల్లుపురం అవుటర్లో అయితే ఉంది. అండ్ నిలవలేదు, పోతూనే ఉంది ట్రైన్ మొత్తం. విల్లుపురం రైల్వే స్టేషన్ కొంచెం ఖాళీగా అయింది కాబట్టి. అండ్ ఈ పక్కంతా చూసుకుంటే వాన పడే మరి ఉంది కానీ వాన మొత్తం పడలేదు, లైట్ గంట అయితే కాస్తుంది. సో మనకు కానీ చూసుకుంటే ఆ లైన్ అంతా మనకు వచ్చేసి మదురై అలాగే రామేశ్వరం వెళ్ళే లైన్. అది రామేశ్వరం పోదు, రామనాథపురం వరకే. ఎందుకంటే రామేశ్వరంలో మనకైతే పాంబన్ గుజ్జు రెడీ చేస్తారు కదా. అండ్ మన ట్రైన్ వచ్చేసి ఫస్ట్ స్టాప్ అయిన విల్లుపురం జంక్షన్కి అయితే వచ్చేసింది. అక్కడ ఒక లోకల్ ట్రైన్ ఉంది కదా, ఆ ట్రైన్ వచ్చేసి మనకు విల్లుపురం నుంచి తిరుపతికి వచ్చే ట్రైన్ అది ఈవినింగ్ 6కి స్టార్ట్ అవుతుంది. ఆ ట్రైన్ వచ్చేసి డిఫరెంట్ రూట్లో ట్రావెల్ చేస్తుంది. అది వచ్చేసి మనకు తిరువణ్ణామలై, కాట్పాడి అలాగే చిత్తూరు మీదుగా అయితే వస్తుంది. అది మనం వచ్చేసి చెన్నై ఎగ్మోర్ మీద అయితే పోతున్నాము, చెంగల్పట్టు మీదుగా అయితే. అది వచ్చేసి డిఫరెంట్ రూట్లో ట్రావెల్ చేస్తుంది, తిరువణ్ణామలై రూట్లో అయితే ట్రావెల్ చేస్తుంది ఆ ట్రైన్ వచ్చేసి. అండ్ విల్లుపురం జంక్షన్ అండ్ ఇక్కడ వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే ఉంది. విల్లుపురంలో కూడా మనకు చాలా మంది అయితే ఎక్కుతున్నారు చూడండి, ఫుల్గా అయితే ఉన్నారు విల్లుపురంలో కూడా. అండ్ విల్లుపురం జంక్షన్లో మనకు వచ్చేసి స్టాప్ వచ్చేసి 5 మినిట్స్. అండ్ ఇక్కడ జనరల్ టికెట్ తీసుకుని నేరుగా అయితే తిరుపతికి ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు, అండ్ చెన్నై వెళ్ళే వాళ్ళు ఎక్కుతున్నారు. అండ్ ఆ ట్రైన్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి రామనాథపురం అయితే వెళ్తుంది. సో రామేశ్వరం అయితే మనకైతే వర్క్ చేస్తుంది కదా, దానికనేసి రామనాథపురం వరకు అయితే వెళ్తుంది ఆ ట్రైన్ వచ్చేసి. స్పెషల్ ట్రైన్ ఉంటుంది. అండ్ మన ట్రైన్ వచ్చేసి విల్లుపురం నుంచి అయితే బయలుదేరిపోయింది. దాదాపు ఇక్కడ 20 నిమిషాల దాకా వెళ్ళిపోయాను ట్రైన్ని, ఏమైందో తెలియదు కానీ. అండ్ ఇప్పుడైతే మన ట్రైన్ అయితే విల్లుపురం నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మేల్మత్తూర్. అండ్ విల్లుపురం నుంచి తిరుపతికి వచ్చే విల్లుపురం ప్యాసింజర్ ట్రైన్ వచ్చేసి మనకు వచ్చి ఈ రూట్లోనే వచ్చేస్తుంది. ఈ రూట్ వచ్చేసి మనకు తిరువణ్ణామలై అండ్ అలాగే కాట్పాడి ఆ లైన్లో వచ్చేసి మనకైతే చిత్తూరు మీదకి అయితే వచ్చేస్తుంది ఈ లైన్ వచ్చేసి. అండ్ ఈరోజు మనం ఈ ట్రైన్లో మనకు దాదాపు 996 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేయాలి. పాండిచేరి నుంచి మనం అయితే కాచిగూడకి అయితే ట్రావెల్ చేస్తున్నాము.
అండ్ మనకు వచ్చింది వచ్చేసి సైడ్ అప్పర్ అయితే వచ్చింది బెడ్. అది మన ట్రైన్ వచ్చేసి చెంగల్పట్టుకు అయితే వచ్చేసింది. క్రౌడ్ అయితే కొంచెం ఫుల్గా అయితే ఉన్నది. సో అది మన ట్రైన్ వచ్చేసి చెంగల్పట్టు నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తాంబరం. Bye bye Chengalpattu. ఇక్కడ స్టాప్ వచ్చేసి 2 మినిట్స్ మాత్రమే. అండ్ చెంగల్పట్టులో మనకు వచ్చేసి 2 అవర్స్ మనకు విల్లుపురం వెళ్ళేదానికి ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ 2 అవర్స్ మనకు కాంచీపురం వెళ్ళేదానికి ఒక లైన్ అయితే ఉంటుంది. అండ్ 2 అవర్స్ మనకు చెన్నై ఎగ్మోర్ వెళ్ళేదానికి ఒక లైన్ అయితే ఉంటుంది. మొత్తం 3 లైన్ అయితే ఈ జంక్షన్ అయితే కలుపుతుంది. అండ్ నేను చెప్పిన లైన్ ఇదే. 2 అవర్స్ మనకు వచ్చేసి కాంచీపురం అలాగే అరకోణం అయితే వెళ్తుంది ఆ లైను. మనకు తిరుపతి నుంచి వస్తాయి కదా పాండిచేరి ఎక్స్ప్రెస్, ఆ రూట్లోనే వస్తుంది ఆ ట్రైన్ వచ్చేసి. అండ్ మన ట్రైన్ అండ్ ఆ ట్రైన్ వచ్చేసి చైర్మన్ ఎక్స్ప్రెస్ ట్రైన్. అది వచ్చేసి మనకు తాంబరం నుంచి హైదరాబాద్ టక్కన నాంపల్లి వరకు అయితే వెళ్తుంది చైర్మన్ ఎక్స్ప్రెస్. ఆ స్టార్ట్ అయ్యేది కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. వ్యాప్ 7 లోకోమోటివ్ కృష్ణరాజపురం లోకోమోటివ్ ఉంటుంది. అండ్ మీకు అక్కడంతా కనబడుతుంది కదా చెన్నై ఎగ్మోర్ పార్కింగ్ ఏరియా మొత్తం అదంతా ట్రైన్ అంతా అక్కడ పార్క్ చేస్తారు. సో మన ట్రైన్ వచ్చేసి చెన్నై ఎగ్మోర్కి అయితే వచ్చేసింది. చూడండి ఎన్ని లోకోమోటివ్లు ఉండదు, ఎన్ని ట్రైన్లు పోతున్నాయి చూడండి. ఫుల్గా అయితే ఉన్నాయి ట్రైన్లు అయితే మొత్తం రెడీగా పోయేదానికి. అండ్ మన ట్రైన్ వచ్చేసి చెన్నై ఎగ్మోర్కి వచ్చేసింది. చెన్నై ఎగ్మోర్ వేరే, చెన్నై సెంట్రల్ వేరే, రెండు వేరే వేరేగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏదో ట్రైన్ ఉంది, ఏం ట్రైన్ చూద్దాం. కేఎస్ఆర్ బెంగళూరు నుంచి మనకు అమృత్ అండ్ మనకు చెన్నై ఎగ్మోర్ నుంచి కూడా ఆ ట్రైన్ అయితే ఉంటుంది పాండిచేరి వెళ్ళేదానికి. అది అసలు అది వచ్చేసి ఈవినింగ్ 6కి అయితే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ 10కి అయితే వెళ్తుంది మనకు పాండిచేరికి. అండ్ మన ట్రైన్ కానీ ఇక్కడ కానీ స్టాప్ చేసుకుంటే మనకు వచ్చేసి 5 మినిట్స్ స్టాప్ ఇక్కడ చెన్నై ఎగ్మోర్లో. అండ్ ఈ ట్రైన్ కనుక చూసుకుంటే మనకు పాండిచేరి నుంచి కాచిగూడ వెళ్ళేటప్పుడు మొత్తం 24 స్టేషన్లు అయితే ఆగుతుంది. అండ్ అది మన ట్రైన్కి వచ్చి సిగ్నల్ అయితే వచ్చేసింది. అండ్ ట్రైన్ అయితే ఇంకా తీయలేదు. అండ్ చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్లో ఈ పక్క అంతా ఏమి ఉండదు, కానీ ఈ పక్క మెయిన్ బాగుంటుంది. లోపల చెన్నై సెంట్రల్ మార అయితే ఉంటుంది. అండ్ క్రౌడ్ కూడా అండి ఫుల్గా అయితే ఉండరు. అండ్ ఇక్కడ మనకు సైడ్ వెయిటింగ్ హాల్ కూడా ఉంటుంది, ఏసీ వెయిటింగ్ హాల్ చాలా బాగుంటుంది. అది మన ట్రైన్ అయితే చెన్నై ఎగ్మోర్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి అరకోణం జంక్షన్. అండ్ ఇక్కడ ఏదో జరుగుతుంది చూడండి.
అండ్ ఈ పక్కంతా మళ్ళీ ఇంకో లైన్ వేసేదాన్ని నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు చూడండి. పనులు కూడా సరళంగా అయితే అవుతుంది చూడండి. అండ్ ఇప్పుడు మనం పోయే రూట్ వచ్చేసి దాదాపు 30 మించి పోకూడదు స్పీడ్ అది. అందుకే మన ట్రైన్ అయితే నిదానంగా వెళ్తుంది పెరంబూరు దాకా. అండ్ ఇక్కడైతే చూడండి, మన ట్రైన్కి ఆ ట్రైన్కి ప్యారలల్ అనేది జరుగుతుంది. కానీ మన ట్రైన్ అయితే ఓవర్టేక్ చేయదు, ఆ ట్రైన్ ఓవర్టేక్ చేస్తుంది. అది కొట్టుకొని వెళ్తాం చూడండి అది. అంటే పక్కన కనబడతాం కదా, ఇవంతా మొత్తం పోర్ట్ ఏరియా, ఇదంతా చెన్నై పోర్ట్ ఏరియా. అండ్ ఈ పక్కన మనకు సముద్రం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడైతే చూడండి, మన ట్రైన్ అయితే పైన వెళ్తుంది, కింద ఇంకో ట్రైన్ అయితే వస్తుంది చూడండి. సో ఇదంతా బెంగళూరు వెళ్ళే లైన్, ఇదంతా కింద వచ్చేదంతా. 2 అవర్స్ మనకు పెరంబూరులో వస్తుంది ఈ లైన్ అంతా. భలే ఉండదు కదా వ్యూ మొత్తం. పైన ఒక ట్రైన్, కింద ఒక ట్రైన్. అండ్ మన ట్రైన్ వచ్చేసి పెరంబూరు రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేస్తుంది. ఇక్కడైతే మన ట్రైన్ అయితే స్టాప్ అయితే లేదు. అండ్ మన ట్రైన్ వచ్చేసి అరకోణం జంక్షన్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ స్టాప్ వచ్చేసి మనకు 2 మినిట్స్. అండ్ అరకోణంలో కూడా చూడండి చాలా ఫుల్గా అయితే ఉన్నారు, వీళ్ళు మాత్రం ఫుల్గా ఉన్నారు. అండ్ మన ట్రైన్ వచ్చేసి 30 మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. అండ్ మన ట్రైన్ వచ్చేసి అరకోణం జంక్షన్ అయితే వచ్చింది. అరకోణం జంక్షన్లో మనకు వచ్చేసి చెంగల్పట్టుకు ఒక లైన్ అయితే వెళ్తుంది, అండ్ కాట్పాడికి ఒక లైన్ అయితే వెళ్తుంది, అండ్ తిరుపతికి ఒక లైన్ అయితే వెళ్తుంది రేణిగుంటకి. అండ్ ఈ ట్రైన్లో వచ్చేసాడు మనకు బ్యాటరీ కార్ అయితే అసలు లేదు, మనకైతే ఆన్ బోర్డ్ బ్యాటరీ క్యాటరింగ్ అయితే ఉంది. And water bottle and rice chapati ఇవి అమ్ముతున్నారు వాళ్ళైతే. అది మన ట్రైన్ వచ్చేసి అరకోణం జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తిరుత్తని. అండ్ నేనైతే రేణిగుంటలో అయితే ఓపెన్ చేస్తాను వీడియో వచ్చేసి. సో మన ట్రైన్ వచ్చేసి తమిళనాడు నుంచి ఆంధ్రాకి అయితే ఎంటర్ అయిపోయింది. Ekambaram Kuppam first stop Nagari, దాని తర్వాత ఏకాంబరకుప్పం. అంటే నగిరిలో అయితే స్టాప్ అయితే లేదు. అండ్ మన ట్రైన్ వచ్చేసి పుత్తూరుకు వచ్చేసింది. పుత్తూరు రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి PUT. So ఇక్కడ స్టాప్ వచ్చేసి 2 మినిట్స్ మాత్రమే. అండ్ పుత్తూరు నుంచి బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు రేణిగుంట జంక్షన్. అండ్ మన ట్రైన్ వచ్చేసి రేణిగుంటకి వచ్చేసింది. రేణిగుంటలో అయితే క్రౌడ్ మామూలుగా ఉంటారు ఈ ట్రైన్కి అయితే చూడండి. అండ్ ఇప్పుడు ఖాళీ ఉన్న ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోతుంది ఇక్కడ. అండ్ ట్రైన్ కూడా ఇప్పుడే అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, అందరూ పరిగెత్తున్నారు పాపం. అండ్ ఒకసారి క్రౌడ్ అయితే చూడండి, ఈ ట్రైన్ కోసం క్రౌడ్ ఎంతమంది అయితే ఉన్నారు. అండ్ ఫస్ట్ అయితే ప్లాట్ఫామ్ పై ఇచ్చినారు, మళ్ళీ వచ్చి టక్కన ప్లాట్ఫామ్ ఉన్నాయి కాబట్టి అందరూ పరిగెత్తున్నారు. అండ్ ఈ ట్రైన్ చూసుకుంటే మనకు రేణిగుంట తర్వాత కోడూరు, అలాగే రాజంపేట, కడప, అలాగే ఎర్రగుంట్ల, అలాగే గుత్తి, కర్నూలు సిటీ, మహబూబ్ నగర్, జడ్చర్ల అండ్ కాచిగూడకి అయితే వెళ్తుంది ట్రైన్ వచ్చేసి. And Renigunta railway station code వచ్చేసి RU.
అండ్ రేణిగుంటకు వచ్చేసి మొత్తం 4 రూట్ అయితే కలుస్తుంది. ఒకటి తిరుపతి, ఇంకోటి చెన్నై, అండ్ ఇంకోటి వచ్చేసి నెల్లూరు, అండ్ ఇంకోటి వచ్చేసి మనకు కడప. ఈ 4 రూట్లు అయితే కలుస్తుంది ఇక్కడ. సో మా ట్రైన్ వచ్చేసి రేణిగుంట జంక్షన్ అయితే బయలుదేరిపోయింది. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కోడూరు. To Mahabubnagar. Mahabubnagar railway station code వచ్చేసి MBNR. So ఇక్కడ స్టాప్ వచ్చేసి 2 నిమిషాలు మాత్రమే. ట్రైన్ అనేది 42 నిమిషాలు డిలే అవుతుంది మన ట్రైన్ ఈరోజు వచ్చేసి. ట్రైన్ వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో ఇక్కడ క్రౌడ్ కూడా చాలా మంది ఎక్కువ అయితే దిగినారు. సో ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి జడ్చర్ల. లోకోమోటివ్ అయితే ఉన్నారు చూడండి. And bye bye Mahabubnagar. To Umdanagar అంట. సో ఇక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు, కానీ సిగ్నల్ ఇష్యూ అయితే వచ్చింది మనకు. అండ్ రెడ్ సిగ్నల్ అయితే ఉంది మనకు. కానీ చూసుకుంటే దాదాపు 50 నిమిషాలు డిలే అయితే ఉంది ఈరోజు. ట్రైన్ వచ్చేసి ఉమ్దానగర్ నుంచి కూడా బయలుదేరిపోయింది. సో ఇక్కడైతే స్టాప్ అయితే లేదు, సిగ్నల్ ఇష్యూ వల్ల మనకైతే నిలిపినారు ఇక్కడ. అయితే మన ట్రైన్ అయితే కాచిగూడకి అయితే వచ్చేసింది. దాదాపు 50 నిమిషాలు డిలే అయితే వచ్చింది మన ట్రైన్కి ఈరోజు. అండ్ మొత్తం కూడా ఖాళీ అయిపోయింది, అంత సర్రం దిగేసారు. అదిగోండి కాచిగూడ, దాదాపు 50 నిమిషాలు డిలే అయింది ట్రైన్.